అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Nandamuri Balakrishna వరుస హిట్స్ తో ఫ్యాన్స్ కు మంచి కిక్ ఇస్తున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ సక్సెస్ లు అందుకున్నారు. వీటితో బాలయ్య మార్కెట్ కూడా అమాంతం పెరిగిపోయింది. ఇక బాలయ్యపై భారీ బడ్జెట్లు పెట్టడానికి నిర్మాతలు ముందుకొస్తున్నారు. ఒకప్పటి తరహాలో రెగ్యులర్ కమర్షియల్ యాక్షన్ సినిమాలు కాకుండా బలమైన కథలతో బాలయ్య మూవీస్ చేస్తున్నారు. అందుకే అతనికి వరుస విజయాలు వస్తున్నాయి. ప్రస్తుతం balakrishna Bobby దర్శకత్వంలో మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. భారీ బడ్జెట్ తో పవర్ఫుల్ యాక్షన్ ప్యాక్డ్ మూవీగానే ఈ సినిమా తెరకెక్కుతోంది. వాల్తేరు వీరయ్య లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత Bobby చేస్తున్న మూవీ ఇదే కావడం విశేషం. ఇదిలా ఉంటే ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం బ్రేక్ లేకుండా జరుగుతోంది. సినిమాలో ఊర్వశి రౌతేలా, ప్రజ్ఞా జైస్వాల్ హీరోయిన్స్ గా నటిస్తున్నట్లు తెలుస్తోంది. Bobby Deol ఈ సినిమాలో బాలయ్యకి ప్రతి నాయకుడిగా కనిపించబోతున్నారు. ఆయన పాత్ర చాలా పవర్ఫుల్ గా ఉండబోతుందని టాక్. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ఈ సినిమాకి టైటిల్ ని ఫిక్స్ చేయలేదు. అలాగే బాలయ్య క్యారెక్టర్ టీజర్ తప్ప మూవీ నుంచి కొత్తగా ఎలాంటి అప్డేట్స్ రాలేదు. అయితే బాలయ్య బాబు అభిమానులు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్ లో ఈ సినిమాలో యాక్షన్ ఘట్టాలు ఉంటాయట. N B K one nought nine లో బాలయ్య బాబు స్టైల్ మేనరిజమ్స్ తో పర్ఫెక్ట్ గా ఎలివేట్ చేస్తూ ఫైట్స్ ని డిజైన్ చేశారట. ఇవన్నీ అభిమానులకి గూస్ బాంబ్స్ క్రియేట్ చేయటం గ్యారంటీ అనే మాట వినిపిస్తోంది. balakrishna క్యారెక్టర్ నెవర్ బిఫోర్ అనేలా ఈ సినిమాలో ఉండిపోతుందని టాక్. ఖచ్చితంగా అభిమానులకి మాత్రం ఈ సినిమాలో దర్శకుడు Bobby మాస్ ఫీస్ట్ అందించబోతున్నాడట. ఇక ఈ మూవీతో బాలయ్యకి కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ అవ్వాలని డైరెక్టర్ Bobby చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. Thaman ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. Thaman తన మ్యూజిక్ తో అఖండ సినిమాలో పవర్ఫుల్ ఎలివేషన్ మ్యూజిక్ తో balakrishna క్యారెక్టర్ ని అమాంతం లేపి టాప్ లో నిలబెట్టారు. Bobby సినిమా కోసం అంతకంటే బెస్ట్ మ్యూజిక్ ని Thaman ఇవ్వబోతున్నారట. ఖచ్చితంగా బాలయ్య అభిమానులు కాలర్ ఎగరేసి చెప్పుకునేలా ఈ మూవీ ఉంటుందనే మాట వినిపిస్తోంది. డిసెంబర్ లేదా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా ఈ సినిమాని రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.